Atchutapuram road, Paravada వెళ్ళే రోడ్డు. హాయ్ అండి, అందరికీ నమస్తే. మనం ఇప్పుడు పరవాడ దాటిన తర్వాత ఇరువాడ అనే విలేజ్లో ఉన్నామండి. ఇదంతా ఇరువాడ విలేజ్లోకి వస్తుంది. ఇక్కడ మనకి సెమీ కమర్షియల్ లేఅవుట్ ఒకటి ఉందండి. డిటిసిపి అప్రూవ్డ్ వెంచర్. పరవాడ నుంచి జస్ట్ టూ కిలోమీటర్స్ వస్తుంది. ఇదండి సైటు. అది ఇది మెయిన్ రోడ్డు. ఇంకా సైట్ గురించి పూర్తి వివరాల్లోకి వెళ్ళే ముందు మీరు మొదటిసారి మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చకపోతే అన్లైక్ చేసినా పర్లేదు. ఇది ఒక డిటీసీపీ అప్రూవ్డ్ వెంచర్ అండి. ఇందులో minimum two hundred square yards నుంచి ప్లాట్స్ అయితే సేల్కి ఉన్నాయి. డిటీసీపీ అప్రూవ్డ్ వెంచర్, లోన్ కూడా వస్తుంది. మెయిన్ రోడ్ నుంచి ఈ లోపలికి ఇరువాడ వెళ్ళే రోడ్డు అండి. ఇది ఫార్టీ ఫీట్ రోడ్డు. ఇక్కడ నుంచి మన లేఅవుట్ స్టార్ట్ అవుతుంది. ఇందులో అన్నీ కూడా ముప్పై మూడు అడుగుల రోడ్లు ఉన్నాయండి. బ్లాక్ టాప్ రోడ్స్ కూడా వేయడం జరుగుతుంది. అలాగే డ్రైనేజెస్ కూడా కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అలాగే ఎలక్ట్రిసిటీ కూడా రెడీగా ఉంది. వెంటనే కన్స్ట్రక్షన్ కూడా చేసుకోవచ్చు. ఇందులో ఈస్ట్ మరియు వెస్ట్ ఫేసింగ్ ప్లాట్స్ సేల్కి ఉన్నాయండి. కొన్ని ప్లాట్స్ మాత్రమే సేల్కి ఉన్నాయి. ఇంకా ఆల్రెడీ కొన్ని రిజిస్ట్రేషన్లు కూడా అయిపోయాయి. హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్ అండి. లోన్ కూడా వస్తుంది. ఈ సైట్ దగ్గర నుంచి అచ్యుతాపురం సెజ్కి కేవలం ఐదు కిలోమీటర్లు మాత్రమే ఉంటుందండి. అలాగే బార్క్ రోడ్కి కిలోమీటర్న్నర ఉంటుంది. చూస్తున్నారు కదా, సైటు ఎండింగ్లో హౌస్ కూడా కన్స్ట్రక్షన్ జరుగుతుందండి. ఇక్కడ ఈ తోట బ్యాక్ సైడ్ అంతా కూడా విలేజేనండి. సైట్ రేట్ వచ్చేసరికి గజం పదకొండు వేల ఐదు వందలు, నెగోషియబుల్ ఉంటుంది. అలాగే ఇక్కడ గవర్నమెంట్ వాల్యూ నాలుగు వేలు ఉందండి. మీకు లోన్ కూడా వస్తుంది. సైట్ చుట్టూ ఫెన్సింగ్ ఉంది. అలాగే ప్లాంటేషన్ కూడా వేయడం జరిగింది. ప్రజెంట్ అయితే పిక్కతోట ఉంది. దీని మీద తారు కూడా వేసి బ్లాక్ టాప్ రోడ్స్ అయితే వేయడం జరుగుతుంది. సైట్ ఎండింగ్లో ఉన్న హౌసెస్ అండి ఇవన్నీ.
ఈ వెంచర్ గురించి మరిన్ని వివరాలకు అలాగే సైట్ విజిట్ కొరకు నన్ను కాంటాక్ట్ చేయండి. నా నెంబర్ వచ్చేసరికి nine seven double zero nine one nine eight double five. Thank you for watching. Subscribe చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you.